Hi friends, welcome to my channel. ఈరోజు సొరకాయ నువ్వులు టమాటోతో కలిపి పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. అందరూ చేసే స్టైలే, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైలు. ఇది సొరకాయ పచ్చడికి కావాల్సినటువంటి పదార్థాలు: సొరకాయ ముక్కలు, ఒక 3 చిన్న టమాటాలు, ఒక 10 పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం వేయించిన నువ్వులు, ఆయిల్ పోపు కోసం, చిటికెడు పసుపు, సాల్ట్ తగినంత. ఈ విధంగా ముక్కలన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లోకి చిటికెడు పసుపు, కొంచెం జీలకర్ర, సాల్ట్ టేస్ట్కి సరిపడినంత, చింతపండు కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే టమాటాలు వేస్తాను, చింతపండు వేసినా బాగానే ఉంటుంది. ఇంకా పల్లీలతో కూడా వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ సొరకాయ పచ్చడి అనేది 2-3 టైప్స్ చేయొచ్చు. మొత్తం ఆయిల్లో మగ్గబెట్టి, అంటే కొంచెం ఉడకబెట్టిన తర్వాత అన్నీ ఫ్రై చేసి తీసి సపరేట్గా పెట్టుకొని మిక్స్ చేయొచ్చు. కాకపోతే నేను ఇలా ఇంకో విధంగా చేస్తున్నాను. అన్నీ ఒకే దాంట్లో వేసి ఉడకబెడుతున్నాను. ఫస్ట్ ఉడకబెట్టిన తర్వాత మిక్సీ వేస్తాను. ఈ విధంగా సొరకాయ ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు ఒక 10 మినిట్స్ ఉడికించాలి. ఉడికించే ముందు కాస్త ఆయిల్ కూడా వేసి ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలపాలి. సొరకాయ ముక్కలన్నీ మెత్తగా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదండి, ఇది నా స్టైల్. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి.
సొరకాయ ముక్కల మిశ్రమం మొత్తం చల్లారిన తర్వాత మెత్తగా పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత కాస్త తాలింపు పెట్టుకుంటే సొరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. మిక్సీ పట్టిన తర్వాత పోపు ఎలా వేయాలో చూపిస్తాను. మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు పోపు పెట్టే ప్రాసెస్ చూద్దాం. ఇలా ఒక పోపు గిన్నె తీసుకొని అందులోకి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఈ పోపు మిశ్రమాన్ని
నీ మాట వస్తుందా బిడ్డ? ముక్కుకు పెట్టుకున్నావా?
అంతే, వేడి వేడి sorakaya Nuvvula pachadi రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా దోశ, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఏ విధంగానూ ఈ పచ్చడిని మనం తినవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel.